Hi friends, welcome to my kitchen. ఈరోజు కిచెన్లో కమ్మగా కలాకండ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ అంగనవాడి పాలతో చూపిస్తున్నా, మరి మీరు నార్మల్ పాలతోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి మంట అనేది. పాలు అనేవి బాయిల్ అవుతూ ఉంటాయి. ఇలా పాలు అనేవి పొంగు వచ్చిన తర్వాత ఇలా గరిటెతో కదుపుతూ ఉంటే అడుగంటదండి. ఇలా పాలు అనేవి అడుగంటకుండా ఉంటేనే స్వీట్ చాలా బాగుంటుంది. అడుగంటితే మాడిపోతే కలాకండ అనేది టేస్ట్ మారిపోతుందండి. పాలు మరిగేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. ఈ పాలు మనం పావు వంతు వరకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు అనేవి సగం వరకు కాగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసుకొని కలుపుకోవాలి. పంచదార అనేది ఒక కప్పు సరిపోతుందండి. నెక్స్ట్ ఈ పాలు చిక్కబడే ముందండి ఒక చ ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఒక చెక్క అయితే సరిపోతుందండి, పాలు విరిగిపోవడానికి కోసమే కాబట్టి. ఇలా చేయటం వలన స్వీట్ అనేది స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో టేస్ట్ అనేది అలా వస్తుందండి. నిమ్మరసం వేశాక పాలు అనేవి కొంచెం కొంచెం విరిగిపోవడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుకోవాలండి, ఆపకూడదండి. ఆపినట్లయితే అడిగంటుతుంది, స్వీట్ అనేది టేస్ట్ మారిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇరిగిపోతాయి. ఇలా స్వీట్ అనేది దగ్గర పడగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేడి చల్లారకపోకుండా ఉండాలండి. వెంటనే ఒక ప్లేట్లో ఆయిల్ వేసుకొని లేదా నెయ్యి కానీ ప్లేట్స్కి అప్లై చేసుకోవాలి. దీనిలోకి మనం ప్రిపేర్ చేసిన కలాకండను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు గంటలు అయితే పక్కన పెట్టుకోవాలండి. రెండు గంటల తర్వాత చూస్తే స్వీట్ అనేది మనకు పర్ఫెక్ట్గా తయారవుతుంది. స్వీట్ అనేది పూస పూసగా చక్కగా స్వీట్ షాప్లో ఎలా వస్తుందో అలా ఉందండి. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.